ఆయన ఒక మాజీ ప్రజాప్రతినిధి. ఎస్పెషల్లీ చెప్పుకోవాలంటే Tirupathi నియోజకవర్గానికి, Tirupathi పార్లమెంటు స్థానానికి 5 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. Tirupatiలో జరిగిన తొక్కిసలాట ఘటనలో ఆయన ఈరోజు సిమ్స్ హాస్పిటల్లో పర్యటించారు. అనంతరం మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. మీడియాతో మాట్లాడుతూ ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
నిన్న చనిపోయినటువంటి భక్తులు, ఇందులో TTD వైఫల్యం లేదు, ఇందులో TTD వైఫల్యం లేదు. TTD అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య, క్రితం కంటే ఎంతో బెటరు. వాస్తవ విషయం చాలా మందికి తెలియదు. భక్తులు రాత్రంతా ప్రయాణం చేసి ఆతృతతో వచ్చి క్యూలో నిలబడ్డారు. అన్నం కూడా తినలా, టిఫినో చేయలా, నిలబడ్డారు భక్తులంతా. బ్లడ్ షుగర్ పడిపోయింది వాళ్ళకి, బ్లడ్ షుగర్ పడిపోయింది. చక్కెర అనేది ఒకటి ఉంటుంది రక్తంలో. నేను చాలా మంది పడిపోయిన భక్తులు పక్కనే స్థానికులు ఉన్నారు, ముఖ్యంగా పెద్ద హరిజనవాడ నుంచి చాలా మంది. వాళ్ళు కళ్ళతో చూసి చెప్పారు, ఎవరు వాళ్ళని నెట్టలేదు, తట్టలేదు, వాళ్ళకై వాళ్లే పడిపోయారు. ఇది వాస్తవం. దీనికి శ్యామలరావు కానీ, వెంకయ్య కానీ, TTD అధికారులు కానీ, పోలీసులు కానీ సంబంధం లేదు. మరి చాలా ఆశతో వచ్చారు, వస్తే అక్కడ మేలు జరుగుతుంది వైకుంఠంలో అని. మరి కడుపు నిండా ఏమి తినకుండా వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు, అక్కడికక్కడికే పడిపోయారు, చచ్చిపోయారు. ఇది వాస్తవం. సో ఇప్పుడు ఆడ పోస్ట్ మార్టాలు చేసినా దొరకదు అది. కడుపులో ఏమీ లేకుండా, తిండి లేకుండా ఆతురతతో పరిగెత్తారు వీళ్ళంతా, అందుకే చనిపోయారు. ఇందులో TTD వైఫల్యం లేనే లేదు, బాగా చేస్తున్నారు. నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకి, జాగ్రత్తగా చేస్తున్నారు TTD అధికారులు. వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను. ఈ భక్తులు చనిపోయిన దానికి మరి TTDకి అది వ్యక్తుల వల్లే జరిగింది. పాపం అమాయక భక్తులు రాత్రంతా రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే ఏమోనని తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు. తప్ తప్ తప్పని పడ్డారు. పడ్డప్పుడు వాళ్ళ ముగ్గురు నలుగురిని చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇది వాస్తవం. రెండో విషయాన్ని గురించి అప్రస్తుతమైనా నేను చెప్పాలనుకున్నాను. విశాఖపట్నం నిన్న మోడీ మోసం చేస్తున్నాడు, ఉక్కు ఫ్యాక్టరీని గురించి మాట్లాడకపోవడం తప్పు. భారతీయ జనతా పార్టీ ఉక్కు ఫ్యాక్టరీని 22.5 లక్షల కోట్ల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తున్నారు.
దీన్ని ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్రుల హక్కు, దీన్ని మోడీ నిన్న ఏ మాట్లాడకపోవడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఒక్క చిన్న మాట, చంద్రబాబు వస్తున్నాడు, చంద్రబాబును గురించి కూడా చెప్పదలుచుకున్నాను. Chandrababu naidu మరీ ఎక్కువ పొగడుతున్నాడు, పొగడ్తలు తగ్గించడం మంచిది. నిన్న మోడీని భలే పొగడుతున్నాడు, ఏమైనా పొగుడుకో, ముద్దులు పెట్టుకున్నంత పని చేశారు నిన్న. ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఏమీ ఒక్క మాట రాలేదు.
విన్నారు కదా, చూశారు కదా ఈసారి చెప్పింది. ఈసారి పేరు Chinta Mohan, కాంగ్రెస్ సీనియర్ లీడర్, తిరుపతికి 5 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. మొత్తం మీద ఈసారి పర్స్పెక్టివ్లో తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులకు సంబంధించి ఎవరిది తప్పు లేదని, కేవలం భక్తులు మాత్రమే తప్పని చెప్పే ప్రయత్నం ఆయన చేశారు. సో ఆయన పర్స్పెక్టివ్కే వద్దాం. సార్, మీరు చెప్పినట్లే సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణికులు వచ్చారు, ఏమీ తినకుండా ఖాళీ కడుపులతో డైరెక్ట్గా క్యూ లైన్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల వాళ్ళకి షుగర్ లెవెల్స్, గ్లూకోజ్ లెవెల్స్ అన్నీ పడిపోయి వారు అస్వస్థతకు గురయ్యారు, దాని తర్వాత చనిపోవడం జరిగిందని చెప్పేసి మీరు చెప్పారు. సో ఆ యాంగిల్లోనే చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులందరూ ఏం చేస్తూ ఉన్నారు అంటే, ఇంత భారీ సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసి కూడా అప్పటికే భక్తులు వచ్చేసారు. నిన్న మధ్యాహ్నం నుంచే ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. అంత స్థాయిలో భక్తులు వచ్చిన నేపథ్యంలో కనీసం వారికి తాగడానికి మంచినీరు ఎవరా? వారి కోసం మజ్జిగ, పాలు, బిస్కెట్లు, పిల్లలు, వృద్ధులు అందరూ ఉన్నారు. షుగర్, మీరు చెప్పినట్లే షుగర్ వ్యాధి పేషెంట్లు కూడా ఉన్నారు. మరి వాళ్ళ కోసం కనీసం ఏమి ఎవరా? ఇక్కడ ఎవరిది నిర్లక్ష్యం? ఇక్కడ ఎవరిది తప్పు? తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులది కాదా? మీరు చెప్పినట్లే నిజంగానే అంతా బాగుంది, గతంలో కంటే తిరుపతి బాగా అభివృద్ధి చెందింది, గతంలో కంటే తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి బాగుందని చెప్పి మీరు చెప్పినట్లే చూసుకున్నట్లయితే, ఇంత భారీ స్థాయిలో జనం వచ్చి వీళ్ళు చనిపోయడానికి కారణమైన వారిని ఏం చేయాలి మరి? ఇదంతా బాగానే ఉంది, మళ్ళీ మీరేమైనా రాజకీయం జోలికి కూడా వెళ్ళిపోయారు. చంద్రబాబు కితాబిస్తున్నారు, మోడీ బాగా నిన్న ప్రశంస, ఇవన్నీ ఎందుకండి? అక్కడ జనాలు చనిపోయారు. మీ యాంగిల్లో, మీ పర్స్పెక్టివ్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తప్పు కారప్పుడు ఇంత సుదీర్ఘ అనుభవం పెట్టుకొని మీరు ఇంత భారీ క్రౌడ్ వస్తున్నప్పుడు మీ వంతు సలహాలు మీరేమైనా ఇచ్చారా? తిరుపతికి 5 సార్లు ఎంపీగా చేశారు, మీ చేతుల మీదుగా ఎన్నోసార్లు వైకుంఠ ద్వార దర్శనాలు చేయించారు, ఆ ఏర్పాట్లను పరిశీలించారు, ముందుండి చాలాసార్లు నడిపించారు యాజ్ ఏ సీనియర్గా. మరి ఇప్పుడు రాజకీయాలన్నింటినీ పక్కన పెట్టి మీరు కూడా ఇలా ఒకసారి ఏర్పాట్లు చూడొచ్చుగా, చూశానని కూడా చెప్పారు కదా. మరి ఇదంతా ఎందుకు జరిగింది? ఎవరు తప్పిదం లేకుండా ఎందుకు జరిగింది? డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకు సార్? అక్కడ జనాలు చనిపోయారు, చనిపోయిన జనాల్ని పరామర్శించాలి, తప్పు ఎక్కడ జరిగిందో స్పష్టంగా చెప్పాలి. అలాంటప్పుడే తిరుపతి లాంటి వాటిల్లో మళ్ళీ మళ్ళీ ఇవి పునరావృతం కాకుండా ఉంటాయి. మీరు డైరెక్ట్గా వచ్చేసి తప్పెవరిది జరగలేదు, జనాలు వాళ్ళే చచ్చిపోయారంటే ఎందుకా జనాలు మిమ్మల్ని గెలిపించింది? ఇదా జనాల పట్ల మీకున్న సానుభూతి, కరుణ, ప్రేమ ఇవా మీకుంది?
అసలు ఇలా మీరు మాట్లాడతారని ఎవరు ఊహించుకోవడం ఉండరు సార్. ఇది మీరు మాట్లాడే పద్ధతి కాదు. మీరు ఇలా మాట్లాడకూడదు. నిజంగా మీరు ఇలాంటి వ్యక్తి అని తెలిసినట్లయితే తిరుపతి ప్రజలు మిమ్మల్ని అసలు గెలిపించేవారే కాదు. ఈరోజు ఉన్న సిచ్యువేషన్లో తిరుపతి దేవస్థానం పాలక మండలి మొత్తం కొత్త పాలక మండలి, వాళ్ళందరూ జూనియర్లు. సో వారిని గైడ్ చేసుకోవాల్సిన పెద్ద బాధ్యత మీ మీద ఉన్నప్పుడు మీరు బిహేవ్ చేసే విధానం అయితే బాగలేదు. మీరు మాట్లాడిన మాటలను తీవ్రంగా 100కి 100% మీడియా ఖండిస్తుంది. మీరు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి. జనాలు తప్పు ఎప్పుడూ ఎక్కడా ఉండదు. ఇంత Crowd Management అనేది ముందుగా ఊహించని ఇంటెలిజెన్స్ అధికారులు తప్పు, ముందుగా అంచనా వేయలేని TTD అధికారులు తప్పు, జనాలు వచ్చి కళ్ళకు కనపడుతున్నా కానీ పట్టించుకొని పోలీసులు తప్పు, ఇంత నిర్లక్ష్యం వహించిన TTD ఈఓది, చైర్మన్ది, జేఈఓది, మొత్తం పాలక వర్గాందే తప్పు. దీనికి మీరు కూడా బాధ్యత తీసుకుంటానంటే మరీ సంతోషం. కానీ మీరు బాధ్యత తీసుకుంటారా? మీరే తీసుకునేట్లు కనపడలేదు. ఎందుకంటే ఆల్రెడీ జనాన్ని జరిగిన తప్పుని జనం మీదే దోసేశారు. అంత మహానుభావులు మీరు. మిమ్మల్ని ఇలా చూడాలని తిరుపతి ప్రజలైతే కోరుకోలేదు. ఇలా మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. సో మీరు బిహేవియర్ మార్చుకోండి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. రేపు నుంచి మళ్ళీ యథావిధిగా వైకుంఠ ద్వార దర్శనాలు జరుగు నేపథ్యంలో మీరు కూడా గ్రౌండ్కి వెళ్ళండి. తప్పులు ఏమైనా ఉంటే ఎత్తి చూపించండి. దానివల్ల అధికారులు అలర్ట్ అయ్యే అవకాశం ఉంది. మీ అనుభవం ఇక్కడ పనికొస్తుంది. మీరు వెళ్ళండి, క్షేత్రస్థాయిలో తిరగండి. మీ అండగా మీడియా ఉండిద్ది. మీరు మాట్లాడిన మాటలు మీడియా ప్రజెంట్ చేసిద్ది. దాన్ని ట్విట్టర్లో సీఎంకో, పీఎంకో, లేదంటే TTD ఈఓకో ఎవరో ఒకరు ట్యాగ్ చేయడం జరుగుతుంది. వారు చూస్తారు, స్పందిస్తారు. ఎందుకంటే మీరు సీనియర్ అక్కడ, మీరు ఆ నియోజకవర్గం మాజీ ఎంపీ. సో మీరు కేర్ఫుల్గా అటెన్షన్ తీసుకొని, మీరు కేర్ఫుల్గా అన్ని Crowd Management దగ్గర నుంచి భక్తులు హ్యాపీగా దర్శనం చేసుకునేంత వరకు మీసారి మీరు బాధ్యత తీసుకోండి. మీ హయాంలో ఎలాంటి తప్పులు జరగలేదు కదా. సో ఈ రోజు కూడా మీరే ఆ పెద్ద పాత్ర తీసుకొని ఆ దేవదేవుడి దర్శనం మీ చేతుల మీదుగా జరిపించండి, ఏమైంది? కానీ జనాల మీదకి ఎప్పుడు తప్పును ఆపాదించవద్దు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం ప్రజల చేత గెలబడిన మీరు ఇప్పుడు అధికారం పోగానే ప్రజలనే తప్పు అంటే అది చాలా పెద్ద తప్పు.